ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. స్తోత్రం. అనాథగా విడవడు, ఆదరించేవాడు. అందుకే ప్రార్థనలో బాధను బట్టి దేవుడికి చెప్పుకున్నా, నాయనా నీవే దిక్కు కదా, నా పరిస్థితులు అలా అయిపోతున్నాయ్యా, మళ్ళీ బాష్ బాష్ ఏం వద్దు, కాసేపు దేవుని దగ్గర అవి చేసి ఏం డైరెక్ట్గా మాట్లాడచ్చు. స్తోత్రం. ఏంది నా దగ్గర ఎట్టగా అని ఏమన్నాడు ఆయన. కానీ ఆయనకి ఎప్పుడు బాధ తెలుసా? అంతసేపు ప్రార్థన చేస్తామా? అంతసేపు మొరపెడతామా? బయటికి వెళ్ళి అవిశ్వాసపు మాటలు మాట్లాడతామే, సనుగుతూ ఉంటాం. ఏంటో ఈ రక్షణ పొందిన కానించి, ఈ మందిరంకి వెళ్ళిన కానించి, ప్రార్థన చేస్తున్న కానించి, ఉపవాసం ఉన్న కానించి అని అంటుంటామే. అప్పుడు దేవుడు బాధపడతాడు. నీకోసం ప్రాణం పెట్టి, నా కోసం ప్రాణం పెట్టి, అన్ని విషయాల్లో మనల్ని విడిపించి మన కొరకు సమస్తము సిద్ధపరుస్తున్నాడు. స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. సమస్తం సిద్ధమై ఉన్నాయండి. ఆ సమయంలో అవి మనకు కనపడతాయి. అప్పటిదాకా ఇసుక్కుంటుంటాం. శాలేమన్నా మొన్న ఒకసారి ఒక సాక్ష్యం చెప్పాడు. అంటే దైవజనుడు, తండ్రి సన్నిధి వ్యవస్థాపకులు. ఏం చెప్పాడు తెలుసా? రక్షణ పొందకముందు ఎన్నో కష్టాలు పడ్డాడు, మారు మనసు పొందాడు, సేవ చేస్తూ ఉన్నాడు. ఆయనకు వచ్చిన కష్టాలను బట్టి ఒకరోజు కూర్చొని ఇలా ఏడ్చాడంట. అయ్యా అయ్యా విన్నారమ్మా, నా లాంటోడు ఒకడు బతకటం అవసరమా? నా లాంటోడు ఒకడు బతకటం అవసరమా? నా మట్టుకు నేను చంపుకుంటే నరకానికి పోతా, ఎందుకంటే ఇప్పుడు నిన్ను తెలుసుకున్నా, ఇప్పుడు నేను బతికి ప్రయోజనం లేదయ్యా, నన్ను నువ్వే తీసుకో అని ఎన్నోసార్లు ప్రార్థన చేశాడంట. కారణం ఏంటంటే అన్ని కష్టాలు వచ్చినాయి ఆయనకి.
దేవుణ్ణి నమ్ముకొని సేవలోకి వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్నో రకాల పరిస్థితులు వచ్చినాయి. అసలు నా భవిష్యత్తు ఏంటి, నా జీవితం ఏంటి, నన్ను చంపేయకూడదా అయ్యా, నన్ను చంపే అని ఎన్నోసార్లు ఏడ్చాడంట. కానీ దేవుడు చంపేశాడా అండి? నా లాంటి వాడు ఒకడు బతకటం అవసరమా అనుకున్న ఆయన మొన్న చెప్తున్నాడు, అసలు నాకేం తెలుసు ఇంత గొప్ప ప్రణాళిక నా దేవుడు సిద్ధపరిచాడని. చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
అప్పుడు నాకు తెలియక చంపేసే చంపేసే అన్నానయ్యా ఈ బాధలను బట్టి నా దేవుడు ఇన్ని వేల మందికి కాపరిగా, ఇన్ని లక్షల మంది హృదయాల్లో మరి స్థానము దేవుడు ఇచ్చేటట్లు ఇంత ప్రణాళిక ఉందని నాకు అప్పుడు తెలియక ఏడ్చాను అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం కూడా దేవుడు మనకి ఏమేమి సిద్ధపరిచాడో ఇప్పుడు అవి కనపడవు, కానీ నీ ప్రతి ప్రార్థనకు ఒకరోజు జవాబు వచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు దగ్గర కార్చిన కన్నీరు వ్యర్థం కాదు, ప్రభు దగ్గర పడిన ప్రయాస వ్యర్థం కాదు, దేవుని సమయం, దేవుని మందిరంలో పడి సమయాన్ని గడిపినది వ్యర్థం కాదు, పరిచర్య చేసింది వ్యర్థం కాదు, దేవుని సన్నిధిలో దేవుని కొరకు చేసింది ఏది వ్యర్థం కాదు. తప్పకుండా అది వడ్డీతో సహా దేవుడు, అంటే వడ్డీ వ్యాపారం అని కాదు కానీ అవన్నీ ఇవ్వడానికి ఆయన సమర్థుడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఖచ్చితంగా ఆయన సిద్ధం చేసే ఉంచాడు. మనకి ఇది అర్థం కాక ఇదిగో ఇజ్రాయేలీలు ఈయన చేయగలడా, ఇప్పుడు ఉంది ఎక్కడ అడవిలో, మనకి మాంసం ఎక్కడది, మనకి ఆహారం ఎక్కడది, దేవుడు చేయగలడా అని సనుగుతా గొనుగుతా ఉన్నారు. కానీ దేవుడు ఓర్చుకున్నాడు. తర్వాత ఒకసారి ఏమైందంటే, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, నీ హృదయంలో దేవుని మాటలు ఉంచుకో, అటు ఇటు చూడొద్దు, వాగ్దానం మీదే దృష్టి పెట్టు అని చెప్తున్నా. స్తోత్రం. ఈ ఒక్క ముక్క మా హృదయంలోకి వెళ్ళనివ్వండి, ఒక్క ముక్క.
హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
నీవు దేవుడిచ్చిన వాగ్దానాన్ని, దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకో. హృదయంలో ఉంచుకొని దాని మీదే ధ్యాస పెట్టి ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, శోధనలు ఈరోజు కనబడుతున్న దేవుడు వాటన్నిటినీ సరళం చేస్తాడు. స్తోత్రం.
హల్లెలూయా.
సామెతల గ్రంథం మూడు ఐదులో ఆ మాట ఉంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.